అయితే కారం గురించి కూడా మీరైతే అసలు మిరపకాయలతో వచ్చే కారం అసలు వాడకూడదని చెప్తూ ఉంటారు. అదే అన్ని రోగాలకు మూల కారణం అని చెప్తూ
సమస్త రోగాలకు మూల కారణం. ఒకప్పుడు అసలు కారం అంటే ఏంటి, ఎక్కడి నుంచి వస్తుంది? ఎండుమిరపకాయలని దంచితే కారం వస్తుంది. ఎండుమిరపకాయలు ఎక్కడి నుంచి వస్తాయి? పండు మిరపకాయలు ఎండబెడితే ఎండుమిరపకాయలు వస్తాయి. పండు మిరపకాయలు ఎక్కడి నుంచి వస్తాయి? పచ్చిమిరపకాయలు ముదిరితే పండు మిరపకాయలు వస్తాయి. అది ఎక్కడి నుంచి వస్తాయి? పచ్చిమిరపకాయ తోటల నుంచి వస్తాయి. ఓకే, ఎలా ఒక పింద ఇంత పువ్వు నుంచి పిందగా పరిణతి చెందిన సందర్భంలోంచి పురుగు మందులు కొట్టడం స్టార్ట్ చేస్తారు. ఫుల్ కొడతారు అసలు, అంటే ఎంత అంటే స్నానం చేసినట్టు కొడతారు. లేరు లేరు కాదు, మామూలుగా ఏదో చిన్నగా ఇలా తుంపర్లు పడవు, స్నానం జరుగుతుంది అక్కడ. సో ఈ పింద మీద ఇంత పురుగు మందు పడుతుంది, ఇలా కింద పడిపోతుంది, డ్రాప్ కింద పడిపోతుంది. ఈ డ్రాప్ కింద పడిన తర్వాత పైన కొంచెం ఇంకొంచెం హాఫ్ డ్రాప్ ఇక్కడ ఉండిపోతుంది, ఎందుకంటే దీని ఓపిక లేక. ఇది ఎక్కడంత చెట్టు గాలిలో ఉంటుంది ఇక్కడ ఆవిరైపోతుంది. రెండు రోజులు మళ్ళీ కొడతాం, కొంచెం పెద్ద పెద్ద అవుతుంది, మళ్ళీ ఇక్కడ హాఫ్ డ్రాప్ మిగిలిపోతుంది. అంటే పోయిందంతా పోగా బలం లేక ఒక హాఫ్ డ్రాప్ మిగిలిపోతుంది కదా, పైనుండే తడంతా ఈ కాయ చుట్టూతో ఈ లేయర్ అలా ఉండిపోతుంది. దాని మీద ఇంకో లేయరు, దాని మీద ఇంకో లేయరు, ఇంకో లేయరు, అట్లా రెండు రాష్ట్రాల్లో ముప్పై ఏడు లేయర్లు కొడితే కానీ, కనీసం ముప్పై ఏడు నుంచి నలభై లేయర్లు కొడితే కానీ ఒక పచ్చిమిరపకాయ పెద్దదే పండుమిరపకాయ అవ్వదు. ముప్పై ఏడు సార్లు పురుగు మందు మీద పురుగు మందు పురుగు మందు పురుగు మందు లేయర్ లేయర్గా ఆరిపోయిన మిరపకాయల్ని ఒకప్పుడు ఎండు ఎండటం అనే ప్రాసెస్ ఉండేది, పెద్ద కళ్ళంలాగా పోసి దాంట్లో ఎండబెట్టేవాళ్ళు. ఇప్పుడు ఎండు ప్రాసెస్ పోయింది, ఎత్తేసాం ఎత్తేసాం ఎండు ప్రాసెస్. అందుకే చూసావా ఇప్పుడు ఆడాళ్ళు నువ్వు వంట చేస్తావు ఇంటి దగ్గర, ఒకప్పుడు ఒక చాలా కాలం క్రితం ఎండుమిరపకాయ అంటే ఇలా ఇరగదీసి తాలింపులు వేసేవాళ్ళు ఆడాళ్ళు, ఇలా ఇరిస్తే ఇరిగిపోయేది, ఏది తాటాకు ఎండిన తాటాకు ఇరిగినట్టు ఇరిగిపోయి ముక్కలు ముక్కలు అయిపోయేది. అలానే మనం ఎండుమిరపకాయల డబ్బా చూస్తే అడుగున ఇరిగిపోయిన ముక్కలు, ఆ ఫ్రిక్షన్, ఆ రాపిడికి ఇరిగిపోయిన ముక్కలు కింద చాలా అడుగును కనిపించేది, కాయలే కాకుండా ఇలా కొడితే ఇరిగిపోయేది. అంటే ఎండటంలో ఉండే ఇది సహజంగా. ఇప్పుడు ఏం చేశారు, ఇప్పుడు చూడు ఇలా నువ్వు కట్టి పిండు ఇలా సాగిపోతుంది చూసావా?
అవును.
నువ్వు పచ్చిమిరపకాయ ఇరుదు నీ వల్ల వద్దా, కట్ చేయాలి, లేకపోతే బలంతా నా చాకు పెట్టి కట్ చేసి ఎటు చేయాలి. ఎన్ని మిరపకాయలకి ఎందుకమ్మా అసలు వడిలిపోతున్నాయి ఏంటి, ఇరగాల్సిన సాగుతున్నాయి ఏంటి, ఏది వచ్చింది కర్మ? ఎండు అనే ప్రాసెస్ ఎత్తేసాం. ఎప్పుడైతే టైం లేదు, బిజీ బిజీ షెడ్యూల్, అన్ని ప్రాసెస్లు కట్ చేస్తాం. అటు నుంచి ఎండటం అనే ఎండటంలో అద్భుతాలు జరుగుతాయి, దాంట్లో ఉండే మలినాలు పోతాయి, అన్నీ చాలా జరుగుతాయి. ఎండ అనేది లేదు కదా, లేకపోతే ఇప్పుడు డైరెక్ట్ వెళ్ళిపోయింది, గోడౌన్కి వెళ్ళింది. ఆ గోడౌన్ పిల్లులు ఎలుకలు వాటి కోసం ఇవన్నీ రకరకాల వాటి కాపురాలు, ఒకట్లు రొళ్ళు మొత్తం దాంట్లోనే. ఆ అందులో నాను ముక్కు అక్కడి నుంచి హోల్సేల్ మార్కెట్కి వెళ్తాయి. నువ్వు మీ ఆయన హోల్సేల్ మార్కెట్ పంపించి ఎండు ఆ ఎండుమిరపకాయలు కొనిపించి ఏదో ఆ పురుగు మందులు ముప్పై ఏళ్ళు ఏళ్ళతో నాయన ఆ ముక్కిపోయిన ఎండుమిరపకాయలు తెప్పించి దాన్ని నీళ్ళు ఎండుమిరపకాయల బ్రహ్మతో నువ్వు కారం మిల్లు పంపించి మీ ఆయన కళ్ళు ఎలా పెట్టుకుని దగ్గర ఉండి కూర్చొని చూసినంత మాత్రాన అది ఒరిజినల్ కారం అవుతుంది ఎలా అనుకున్నావు? ముప్పై ఏళ్ళు ఏళ్ళు కారం ఎక్కడ పురుగు మందులు ఎక్కడి నుంచి పోతాయి? అందుకే బ్యాన్ కారం తీసి పారేయండి. మీరు బాగుపడాలి, మీ పిల్లల ఆరోగ్యాలు బాగుపడాలంటే కారాన్ని ఎత్తి అవతల పారేయండి. ఇప్పుడు నేను నీ పిల్లడికి నువ్వు మూడు పూటలు ఏం పెడుతున్నావు ప్రేమతో? ముప్పై ఏడు లేర్లు కొట్టిన పురుగు మందుల కారాన్ని పెడుతున్నావు. నువ్వు వేసిన మూడు సార్లు కారం వేస్తావుగా, మూడు పూటలు వేస్తావు కదా.
అవును.
నీ మీ ఆయన పెట్టేది అదే, నువ్వు తినేది అదే, మీ అమ్మ నాన్నకు మీ అత్తమ్మకు పెట్టేది అదే. మూడు పూటలు వేసిన కాలకోట విషయాన్ని తీసుకొస్తే ఏం జరుగుతుంది? ఇదే జరుగుతుంది. అందుకే నేను నా నా డైట్లో కారం బ్యాన్, లైఫ్ లాంగ్ బ్యాన్. నీ కారం, నేను కారాన్ని వద్దంటలే. ఒకవేళ నువ్వు అనొచ్చు, నేను ఆర్గానిక్ వేసానండి, నాకు ఎకరం పొలం ఉంది, నేను ఆర్గానిక్ వేసుకున్నా, ఎందుకు పనిరాదు అది. అర్థమైందా? నీ ఎకరం పొలంలో నువ్వు ఆర్గానిక్ వేస్తే నీ చుట్టుపక్కల నీ జిల్లాలు జిల్లాలు మొత్తం టోటల్ పురుగు మందులు పడతాంటే నీది వాళ్ళకంటే నీకే ఎక్కువ ఉంటుంది. వాళ్ళ భూమి నీది కాదు, గాలి నీది కాదు, ఆ స్థలం తాలూకు హద్దులే నీ. అడుగు నుండి భూగర్భ జలాలు ఏమైనా వాటా వేసుకుంటున్నావా? నీ ఏమైనా రూల్ ఉందా? పైనుంచే గాలి, ప్రయాణించే గాలి నీకు పక్క చేయలేక నీకు వచ్చేదంతా.
అసలు చెప్పలేము.
సో నీకు ఆర్గానిక్ ఎలా అవుతావు? ఆర్గానిక్ అనే మాట అబద్ధం. ఆర్గానిక్ చేయాలంటే డిస్ట్రిక్ట్ యాజ్ ఎ హోల్ చేయాలి, లేదా ఒక హిల్లీ ఏరియా లాగా ఉత్తరాఖండ్ లేకపోతే మరి హిమాచల్ ప్రదేశ్ లాంటి చేసే చోట ఆర్గానిక్ ఉంటుంది.
మరి కారం అవసరం లేదా?
ఒకవేళ నీకు కారం కావాలంటే నువ్వు ఇంట్లో చెట్లు పెంచుకో. నీ డాబా ఉంటే నీ డాబా మీద పచ్చిమిరపకాయ చెట్లకి కుండీలు పెట్టుకో చక్కగా. ఇది చాలా సింపుల్ పద్ధతి నేను చెప్పేది, చాలా సింపుల్. ఒక కుటుంబానికి కావాల్సింది పచ్చిమిరపకాయ నారు అమ్ముతారు, మంచిది కొనుక్కోండి. నీవు నువ్వు చేసుకోవచ్చు. చిన్న ఇది పెట్టు, ఇంత కుండి, పెద్ద ఖరీదైన కుండి కూడా అసలు దాని పెద్ద మొదలు కూడా అసలు ఇంత పెట్టు. కొద్దిగా పేడరులు లాంటివి మేకరులు లాంటివి ఇస్తారు న్యాచురల్గా. ఆ మట్టి అది ఆ మట్టి వేసుకో, దానికి చక్కగా వేసేస్తారు కుండీని. పచ్చిమిరపకాయ చెట్లు అందులో పెట్టు. అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు పోస్తూ ఉండు, చెట్లు పెద్దవి అవుతాయి, బాగా పెద్దవి అవుతాయి. నువ్వు ఎరువేసిన దాన్ని బట్టి. రోజు నువ్వు కూరగాయలు కట్ చేస్తావు కదా, కోడిగుడ్డు ఆమ్లెట్ పెట్టినప్పుడు లేకపోతే డొల్లలు ఉంటాయి కదా, అవన్నీ కలెక్ట్ చేయి, అవన్నీ దాంట్లో మంచి కాల్షియం. ఆ కూరగాయలు చాలు. ఆ కూరలన్నీ ఆ కూరలు కట్ చేస్తావు కదా, దుంపలు పీలింగ్లు అన్నీ చేస్తావు కదా, ఇవన్నీ తీసి దాని కిందకి చెట్లకు ఎరువుగా వేస్తూ ఉండు. అప్పుడప్పుడు కొద్దిగా నీళ్ళు పోయి, ఒక గ్లాస్తో తీసుకుని నీళ్ళు పోయి చాలు. పోస్తే చెట్టు చక్కగా పెద్ద అవుతుంది, పచ్చిమిరకాయలు పెద్దవుతాయి. పండు మిరకాయల దగ్గర వెయిట్ చేయి, పండు మిరకాయలు కోసుకో, నువ్వే ఎండలో పెట్టుకో, దాన్ని కారం మీద తీసుకెళ్ళి ఆడించుకో, నువ్వు పీకల దాకా తిను, అది ఔషధం.
అంతే.
ఇది రోగం. అర్థమైందా? అది ఔషధం, ఇంట్లో చేసుకుంది, ఇది రోగం. నువ్వు కారం తినొద్దని నేను చెప్పట్లా, కారం ఇలాంటిది తినొద్దని చెప్తున్నా. అర్థమైందా? సో ఇది పరిష్కారం. సో కారం బదులు మేము ఇవన్నీ పండించుకోవాలంటే ఏంటంటే ఆల్టర్నేటివ్ ఏంటంటే పెప్పర్. పెప్పర్ పెప్పర్లో కూడా ఇప్పుడు బొప్పాయి గింజలు కలిపి కల్తీ వస్తుంది. కాదేది కథ కనహరం కవిత కనహరం అని కాదేది కల్తీ కనహరం అనేది నేటి సామెత.
కాదేది కల్తీ కనహరం.
అలానే మీరు మిరియాలలో కూడా కల్తీ వచ్చేస్తుంది, బొప్పాయి గింజలు కలుపుతున్నారు. కాబట్టి తోక మిరియాలని ఉంటాయి, తోకలాగా చిన్న అది ఉంటాయి, ఆ మిరియాలు వాడుకుంటే మీకు ఆ కల్తీ అనేది మీకు జర తెలిసిపోతుంది.
ఎస్.
తోక మిరియాలని నువ్వు అడిగినప్పుడు వాడు మా బొప్పాయి గింజలు ఊరిని లేపేయచ్చు మీరు.
అవును.
ఆడాళ్ళు కొంచెం బుర్ర పెడితే అన్నీ జరుగుతాయి. ఓకే, అలా మిరియాలు తెచ్చుకోండి, మిరియాల పౌడర్ వేసుకోండి. మిరియాల్లో ఉండే ఆ ఎంత అద్భుతమైంది ఆ పెప్పరిన్ అనే ఇది కూడా ఫైటోకెమికల్ కూడా మన ఆరోగ్యాలు మెరుగుపరచడంలో లంగ్ సంబంధించి కానీ అది మైక్రోబయల్ యాంటీ మైక్రోబయల్ అది బెస్ట్గా ముఖ్యంగా శ్వాసకోశాలకు సంబంధించి అద్భుతంగా పనిచేస్తుంది.
మరి.